ఓకే హై ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి దీపావళి అయిపోయింది, ఇంకా కార్తీక మాసం అనేది మొదలైంది. కార్తీక మాసంలోనే కాదండి, మనకి నిత్య దీపారాధనలో ఉపయోగపడేటువంటి మనకి పత్తితోటి చెట్టు పత్తి ఉంటుంది కదా, ప్యూర్ కాటన్ పత్తితోటి చేసినటువంటి వత్తులు అండి. ఐదు పోగులవి ఉన్నవి, మూడు పోగులవి ఉన్నవి. మనకి కార్తీక మాసంలో వెలిగించుకుంటారు కదా, మూడు వందల అరవై ఐదు లేదు అని అంటే మూడు వందల అరవై ఆరు వత్తులు అలా వెలిగించుకుంటారు కదా. సో అవి అనే అంతే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా అంతేకాకుండా అండి మనకి లక్ష వత్తులు కూడా దొరుకుతాయి. ఐదు పోగులవి కానివ్వండి, మూడు పోగులవి, ఏ రకమైనా కానీ మనకి లక్ష వత్తులు దొరుకుతాయి. చాలామంది ఏంటని అంటే మంచి మాసాలలో మంచి తిథులలో మనకి వెలిగించుకుంటూ ఉంటారు కదా లక్ష వత్తులు అవి. సో అవైలబుల్ ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ అనేది నేను స్క్రీన్ పైన ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంకా ఇంకా ఇవి అది కాదు, కోటి పోగుల వత్తులు, లక్ష పోగుల వత్తులు అవి కూడా ఉన్నాయి. చూసారా అని అంటే మీరు నేను చూపిస్తున్నాను చూడండి. పత్తితోటి చేతితోటి చేసినాయండి, మిషన్ వత్తులు కాదు, హ్యాండ్ మేడ్. మనకి ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఒకప్పుడు చేతితోటి చేసేవాళ్ళు కదా, సో అవి అన్నమాట. చేయి చేతితోటి చేసినవి కరెక్ట్ క్వాంటిటీ ఉంటుంది. థౌజండ్ విక్స్ వత్తులు అనేవి ఉంటాయి. కార్తీక మాసం సందర్భంగా మనకి నూనెలో తడిపి, నూనె లేదు అని అంటే నెయ్యి తడిపినటువంటి మూడు వందల అరవై ఐదు వత్తులు అనేది కూడా లభిస్తాయి. దాంతోపాటు మీకు కావాలనుకుంటే మనకి దీపం ఉంటుంది కదండి, దీపంత్రి ఉంటుంది కదా మట్టిది, అది కూడా లభిస్తుంది. సెట్ లభిస్తుందండి మీకు, తడిపిన వత్తులతో సహా మీకు సెట్ అనేది లభిస్తుంది. మనకి కౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ లెక్క పెట్టేస్తే పెడతారు. జస్ట్ మీరు వెలిగించుకుంటే సరిపోతుంది. కాంటాక్ట్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.